ఫ్రెండ్స్, ఎస్ఎస్సి జీడీకి సంబంధించినటువంటి రిజల్ట్ కోసం మనం ఎప్పటి నుంచి అయితే వెయిట్ చేస్తున్నాం. ఫైనల్ గా రిజల్ట్ అయితే వచ్చేసింది. మరి రిజల్ట్ వచ్చాక నెక్స్ట్ ఏం చేయాలి? మనకి ఫర్దర్ గా రన్నింగ్ అయితే ఉంటుంది. మరి రన్నింగ్ అనేది మనకి యూఎఫ్జే కోచింగ్ సెంటర్లో ఫైవ్ కేఎంకి జబర్దస్త్ కోచింగ్ అయితే మనం అయితే ఇవ్వడం జరుగుతుంది. అమేజింగ్ అయితే ఉండడం జరుగుతుంది. గ్రౌండ్ అయితే చుక్కలు అయితే కనిపిస్తాయి అన్నట్టు. ఎవరైతే క్వాలిఫై అయిపోయారో క్వాలిఫై అయిన ప్రతి ఒక్కరు కూడా యూఎఫ్జే కోచింగ్ సెంటర్కి ఫిజికల్కి రండి. ఖచ్చితంగా లగేజ్తో వచ్చేసి జాబ్ కొట్టుకొని వెళ్ళిపోయేలా ఉండాలి అనమాట. ఖచ్చితంగా రన్నింగ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ క్వాలిఫై అవుతారు, అది మా హామీ ఇస్తున్నాను నేను. మీరు ఏం చెప్పాలా, సేమ్ అయినా చేసుకోండి, నేనైతే మీకు ఇస్తున్నాను. ఎలాగైనా రన్నింగ్ క్వాలిఫై చేయనని చెప్పాలి. నేనేం చెప్పినా చేయాలి, నువ్వు ఖచ్చితంగా రన్నింగ్ సెలెక్ట్ అయిపోతావు, అందులో డౌటే లేదు. జబర్దస్త్ కోచింగ్ అయితే ఇస్తాం. అండ్ ఈ వీడియోలో వచ్చేసి మనకి ఏంటంటే ఖచ్చితంగా మనకి కట్ ఆఫ్ గురించి ఒక అవగాహన రావాలి కాబట్టి కట్ ఆఫ్ అనేది ఎలా ఉంటుంది ఏంటి అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలి. సెలెక్ట్ అయిపోయిన వారు తెలుసుకోవాలి, సెలెక్ట్ కాని వాళ్ళు కూడా నెక్స్ట్ మళ్ళీ ఆగస్టులో నోటిఫికేషన్ ఉంది కాబట్టి ఒక అవగాహన ఉంటే ఫర్దర్గా మనం ఎంత టార్గెట్ పెట్టుకోవాలి ఏంటి అనేది మనకు ఒక ఖచ్చితంగా అయితే తెలుస్తుంది. కాబట్టి ఇప్పుడున్న వేకెన్సీస్కి ఎంత కట్ ఆఫ్ పెట్టారు, నెక్స్ట్ వేకెన్సీస్కి ఎంత పెట్టొచ్చు అని మనం ఇప్పటి నుంచే ప్రిపరేషన్ పరంగా మంచి ఐడియా అయితే తెచ్చుకోవచ్చు. ఆల్రెడీ కొద్ది మనగా ప్రిపేర్ అయ్యాం కాబట్టి. సో వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి, ఎట్టి పరిస్థితుల్లో నెగ్లెక్ట్ అయితే చేయకుండా స్కిప్ చేయకుండా చూస్తే మీకు అయితే ప్రతి డీటెయిల్స్ కూడా నిదానంగా చెప్తూ ఉంటాను. Let's begin our episode.
ముందుగా ఫ్రెండ్స్, మీరు యూఎఫ్జే యూఎస్ డాట్ కామ్ అనే వెబ్సైట్కి అయితే వచ్చేసేయండి. ఇలా వచ్చాక మీరైతే పైకి అయితే స్క్రోల్ చేయాలి. చేశాక మనకి ఇక్కడ ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఫైనల్ రిజల్ట్ అయితే ఉంటుంది. దీనిపైన క్లిక్ చేయండి. మీరు ఇప్పటివరకు రిజల్ట్ చెక్ చేసుకున్నా చెక్ చేసుకోకపోయినా ఇక్కడ నుండి మీరైతే చెక్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. డైరెక్ట్గా మీకైతే లింక్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఎస్ఎస్సి జీడీ రిజల్ట్స్ అని ఉంది కదా, ఇక్కడ ఫస్ట్ కట్ ఆఫ్ అని ఉంది. తర్వాత లిస్ట్ వన్ అంటేనేమో ఫీమేల్ క్యాండిడేట్స్కి సంబంధించింది, లిస్ట్ టూ అంటే మేల్ క్యాండిడేట్స్కి సంబంధించినటువంటి రిజల్ట్స్ అన్నట్టు అవి. ఇక్కడ కట్ ఆఫ్ అని ఉంది కదా, దీనిపైన క్లిక్ చేశాను. మెయిల్ అడుగుతుంది, ఇచ్చేసేయండి. ఇలా ఇచ్చాక మీకైతే ఓపెన్ అయిపోతుంది. ఇలా ఓపెన్ అయిపోయాక మీరు ఇక్కడ ఏం చేస్తారనంటే ఇక్కడ మీకు కట్ ఆఫ్ అనేది ఎంత ఉందనేది క్లియర్గా అయితే ఇక్కడ డిస్కస్ చేద్దాం. ఇక్కడ మనకి మేల్ క్యాండిడేట్స్లో క్వాలిఫై అయిన వాళ్ళు ఎంతమంది టోటల్గా అనేది కూడా చూసుకోవచ్చు. అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్లో కూడా టోటల్గా ఎంతమంది కూడా క్వాలిఫై అయిపోయారు అనేది కూడా చూసుకోవచ్చు అన్నట్టు. సో ఇక్కడ మనకి టోటల్గా మనకి ఇక్కడ ఇచ్చినటువంటి డేటా అనేది కూడా మొత్తం కూడా మనం ఇక్కడి నుంచి అయితే చెక్ చేసుకోవచ్చు. ఫస్ట్ మనకి ఇక్కడ చూసినట్లయితే ఫీమేల్ క్యాండిడేట్స్లో కనుక మనము ఖచ్చితంగా చూసినట్లయితే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి చూద్దాం. ఇక్కడ మనకి ఏరియా వచ్చేసి జనరల్ కేటగిరీ అన్నట్టు, జి అంటే జనరల్. జనరల్లో ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి వచ్చేసి మనకి టోటల్గా ఎయిటీ మెంబర్స్ ఉన్నారు. ఇక్కడ seventy seven point two zero point eight zero two అనేది మనకి కట్ ఆఫ్ అయితే పెట్టడం జరిగింది. అదే ఆంధ్రప్రదేశ్లో జనరల్ కేటగిరీ లేదు, జనరల్ ఏరియాలో ఓబీసీ వాళ్ళకి వచ్చేసి ninety one point four nine two six two అనేది పెట్టడం జరిగింది. అదే మనకి ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ కేటగిరీ వాళ్ళకి వచ్చేసి eighty two point nine one three one two అయితే పెట్టడం జరిగింది. ఇది మొత్తం కూడా మనకి ఫీమేల్ క్యాండిడేట్స్కి సంబంధించినటువంటి కట్ ఆఫ్ అన్నట్టు. అండ్ ఇక్కడ ఇక్కడ మనకి జనరల్ కేటగిరీలోని ఎస్టీ వాళ్ళకి చూసుకున్నట్లయితే eighty two point four one three double one అయితే పెట్టడం జరిగింది. అండ్ ఇక్కడ అదేవిధంగా అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్ కనుక చూసుకున్నట్లయితే ఇది మన జనరల్ ఏరియాలోనే అన్రిజర్వ్డ్ కేటగిరీ చూసుకుంటే ఇది ninety two point eight two nine six five అయితే పెట్టడం జరిగింది. అయితే జనరల్ ఏరియాకి నక్సల్ ఏరియాకి కట్ ఆఫ్ అయితే చాలా డిఫరెన్స్ అవుతుంది. మీ ఫీమేల్ క్యాండిడేట్స్ ఒకసారి చూడండి. ఇక్కడ మనకి నక్సల్ ఏరియాలో ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి forty two point seven eight two six three అయితే ఉండడం జరిగింది. అదే నక్సల్ ఏరియాలో ఓబీసీ వాళ్ళకి వచ్చేసి eighty five point one eight two four five ఉంది. అండ్ అదేవిధంగా ఎస్సీ వాళ్ళకి వచ్చేసి fifty six point four eight double four six one అయితే ఉండడం జరిగింది. అండ్ ఇక్కడ ఎస్టీ వాళ్ళకి వచ్చేసి నక్సల్ ఏరియాలో sixty five point eight five nine eight two అయితే ఉండడం జరిగింది అన్నట్టు. అండ్ ఇక్కడ నక్సల్ ఏరియాలో అన్రిజర్వ్డ్ కేటగిరీకి వచ్చేసి మనకి ఇక్కడ చూసినట్లయితే eighty six point five seven nine two three అయితే ఉండడం జరిగింది. ఇది ఫీమేల్ కేటగిరీకి సంబంధించినటువంటిది. అండ్ ఇక ఫీమేల్ కేటగిరీలో తెలంగాణ వాళ్ళకి చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, తెలంగాణకు సంబంధించినటువంటి జనరల్ ఏరియాలో ఈడబ్ల్యూఎస్ కేటగిరీ చూసినట్లయితే ఫీమేల్లో forty point two zero nine two zero అయితే ఉండడం జరిగింది. అండ్ ఇక్కడ జనరల్ కేటగిరీ ఓబీసీ చూసినట్లయితే మనకి ఇక్కడ forty nine point seven four eight four seven అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా జనరల్ ఏరియాలోనే ఎస్సీ కేటగిరీ చూసినట్లయితే ఫీమేల్కి sixty seven point five six double one nine అయితే ఉండడం జరిగింది. అండ్ అదేవిధంగా మనకి ఎస్టీ వాళ్ళకి చూసినట్లయితే ninety nine point two five one three four అయితే ఉండడం జరిగింది. అండ్ అదేవిధంగా మనకి అన్రిజర్వ్డ్ వచ్చేసి మనకి eighty two point zero one zero one five అయితే ఉండడం జరిగింది. ఇక నక్సల్ ఏరియా వాళ్ళకి కనుక చూసుకున్నట్లయితే తెలంగాణలో ఫీమేల్ క్యాండిడేట్స్కి ఈడబ్ల్యూఎస్లో చూసుకున్నట్లయితే forty three point one double six double double seven అయితే ఉండడం జరిగింది. అండ్ ఇక్కడ ఓబీసీ చూసుకున్నట్లయితే fifty eight point double nine four three seven అయితే ఉండడం జరిగింది. అండ్ అదేవిధంగా మనకి ఎస్సీ కేటగిరీ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ fifty nine point four double ఇది డబల్ ఫోర్ సిక్స్ ఫైవ్ మనకి ఇక్కడైతే ఉండడం జరిగింది. Double four six five three అయితే ఉండడం జరిగింది. అండ్ అదేవిధంగా మనకి ఏది నక్సల్ ఏరియాలోనే అన్రిజర్వ్డ్ కేటగిరీ చూసుకున్నట్టయితే sixty nine sixty two point four zero three double one అయితే ఉండడం జరిగింది. ఇది మనకి టోటల్గా ఫీమేల్ క్యాండిడేట్స్ సంబంధించినటువంటిది. ఇక్కడ ఫస్ట్ మేల్ క్యాండిడేట్స్లో ఆంధ్రప్రదేశ్లో జనరల్ ఏరియా కనుక చూద్దాం ఫస్ట్. ఇక్కడ ఇవన్నీ కూడా జనరల్ ఏరియాస్ ఇక్కడ వరకు, మళ్ళీ జనరల్ అని మెన్షన్ ఏం చేయను. ఇక్కడ ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకు ఉంటారు కదా, వీళ్ళకి thirty two point seven four zero one four అయితే పెట్టడం జరిగింది. ఇక్కడ అదేవిధంగా మనకి ఎకనామికల్ వీకర్ సెక్షన్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళు వచ్చేసి sixty seven point seven eight five two one అయితే పెట్టడం జరిగింది. అండ్ ఇక్కడ ఓబీసీ వాళ్ళు కనుక చూసుకున్నట్లయితే eighty six point one three nine five seven అయితే హైయెస్ట్గా అయితే పెట్టడం జరిగింది అన్నట్టు. ఇది చాలా ఎక్కువ కట్ ఆఫ్ అని చెప్పుకోవచ్చు. అండ్ అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో మనకి ఎస్సీ వాళ్ళకి కనుక చూసినట్లయితే seventy six point three six eight three eight అయితే చెప్పడం జరిగింది, మనకి ఇవ్వడం జరిగింది కట్ ఆఫ్ అనేది. ఆంధ్రప్రదేశ్లో మనకి ఇక్కడ ఎస్టీ వాళ్ళకి కనుక చూసినట్లయితే జనరల్ ఏరియాలో seventy five point one six eight eight six అయితే మనకి ఇవ్వడం జరిగింది అన్నట్టు. అండ్ జనరల్ ఏరియాలో మనకి అన్రిజర్వ్డ్ కేటగిరీకి వచ్చేసి eighty four point six zero four double అయితే ఇవ్వడం జరిగింది అన్నట్టు. అండ్ అదేవిధంగా నక్సల్ ఏరియా కనుక చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ వాళ్ళది ఒకసారి చాలా జాగ్రత్తగా గమనించండి. చాలా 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 ప్లస్ పాయింట్ నాన్న మీకు కనుక నక్సల్ ఏరియా వాళ్ళు ఎవరైతే ఉన్నారో చాలా తక్కువ కట్ ఆఫ్ తోటి తీసుకోవడం జరిగింది. అదృష్టం అని చెప్పుకోవచ్చు, నిజంగా చెప్తున్నాం కదా, అదృష్టం, చాలా అదృష్టమే. సో ఇక్కడ నక్సల్ ఏరియాలో మనకి ఏదైతే ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకి వచ్చేసి thirty two point eight double zero nine zero అన్నట్టు. అదేవిధంగా ఎకనామికల్ వీకర్ సెక్షన్ వాళ్ళు వచ్చేసి forty point double zero seven zero four అని చెప్పుకోవచ్చు. ఇక్కడ అదేవిధంగా ఓబీసీ కేటగిరీ వచ్చేసి seventy eight point six two three one six అయితే ఇవ్వడం జరిగింది. అండ్ అదేవిధంగా మనకి ఎస్సీ కేటగిరీకి వచ్చేసి నక్సల్ ఏరియాలో fifty point four nine six seven one అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఎస్టీ కేటగిరీకి వచ్చేసి sixty two point six five nine eight two అయితే ఇవ్వడం జరిగింది. అన్రిజర్వ్డ్ వచ్చేసి seventy nine point double two eight six eight అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఒకసారి మీరు గమనించండి. ఇప్పటి వరకు మనము ఆ తెలంగాణ సంబంధించినటువంటి ఫీమేల్ క్యాండిడేట్స్ చూసాము. అండ్ ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి ఫీమేల్ మేల్ క్యాండిడేట్స్ రెండు అయితే చూడడం జరిగింది. ఇక వెళ్తే తెలంగాణలో మేల్ క్యాండిడేట్స్ అయితే ఇక్కడైతే మనకి ఒకటి లాస్ట్ చివరికి అయితే ఉండడం జరుగుతుంది. ఈ కట్ ఆఫ్ అనేది ఒకటి చాలా జాగ్రత్తగా దృష్టి పెట్టుకోండి. నెక్స్ట్ టైం రాసే వాళ్ళకి కానీ ఆల్రెడీ రాసిన వాళ్ళకి కూడా ఇప్పుడు ఫైనల్గా ఇప్పుడు పీఎఫ్టీకి సెలెక్ట్ అయిపోయిన వాళ్ళకి కూడా పెద్ద డిఫరెన్స్ అయితే ఉండదు కట్ ఆఫ్ అనేది, అది ఒకసారి గమనించండి. ఇక్కడ మీకు పార్ట్ ఏ పార్ట్ బి అనేది కూడా రెండు ఉంటాయి. అవి నేను తర్వాత నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేస్తాను. ఇక్కడ మనకి టైం ఎక్కువగా లేదు కాబట్టి ఇక్కడ తెలంగాణ వాళ్ళకి సంబంధించినటువంటి జనరల్ ఏరియాస్ అన్ని ఫస్ట్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు జనరల్ ఏరియాస్ వస్తాయి. ఇక్కడ తెలంగాణలో ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకి వచ్చేసి thirty three point three eight zero eight nine అయితే ఉండడం జరిగింది. ఇక్కడ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు వచ్చేసి forty point zero five zero double eight అయితే ఉండడం జరిగింది. ఇక్కడ ఓబీసీ వాళ్ళకు వచ్చేసి seventy seven point four one eight four six అయితే ఉండడం జరిగింది. ఇక్కడ మన కట్ ఆఫ్ అనేది ఎక్కువగానే పెట్టారని చెప్పుకోవచ్చు, ఎందుకంటే పేపర్ స్టాండర్డ్ అనేది ఈజీగా ఉంది కాబట్టి. ఎస్సీ వాళ్ళకు వచ్చేసి sixty six point double one four zero three అయితే ఉండడం జరిగింది. ఎస్టీ వాళ్ళకు వచ్చేసి మనకి జనరల్ ఏరియాలో ninety seven point five eight seven one eight అయితే పెట్టడం జరిగింది. చుక్కలు కనిపిస్తున్నాయి ఈ కట్ ఆఫ్కి అయితే నాకు. సో ఇక్కడ ఒకసారి సో నెక్స్ట్ వచ్చేసి మనకి లాస్ట్ టైం కూడా చాలా టూ మచ్ పెట్టిండు, ఓకేనా. అన్రిజర్వ్డ్ వచ్చేసి seventy eight point three double seven two zero అయితే పెట్టడం జరిగింది అన్నట్టు. ఇక్కడ నక్సల్ ఏరియాలో అయితే చూద్దాం. ఇక్కడ ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళు వచ్చేసి forty point one nine three one seven అయితే ఉండడం జరిగింది. ఓబీసీ కేటగిరీకి వచ్చేసి మనకి ఇక్కడ సెవెంటీ పాయింట్ ఫైవ్ త్రీ మనకి నైన్ త్రీ ఫైవ్ అయితే ఉండడం జరిగింది. ఎస్టీ ఎస్సీ కేటగిరీకి వచ్చేసి మనకి ఏంటంటే ఇక్కడ fifty one point three four five eight five అయితే ఉండడం జరిగింది. అండ్ ఇక్కడ ఎస్టీ కేటగిరీకి వచ్చేసి eighty two point zero double two seven అయితే సెవెన్ ఎయిట్ అయితే ఉండడం జరిగింది. అన్రిజర్వ్డ్ వచ్చేసి మనకి ఇక్కడ seventy one point six three nine seven two అయితే ఉండడం జరిగింది. ఇది తెలంగాణ వారికి సంబంధించినటువంటి కట్ ఆఫ్ అని గుర్తుపెట్టుకోండి. ఇక వెళ్తే మనము ఏపీ వాళ్ళకి male and female candidates, Telangana male and female candidates అయితే కట్ ఆఫ్ అయితే చెక్ చేయడం జరిగింది. ఈ కట్ ఆఫ్లోనే మనకి చాలా చాలా ఇంకా తెలుసుకోవాల్సిన విషయాలు అయితే ఉన్నాయన్నట్టు. ఇక్కడ పార్ట్ ఏ పార్ట్ బి అని అంటే ఏంటి, ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ అని అంటే ఏంటి, ఓవరాల్గా ఎంతమంది క్యాండిడేట్స్ సెలెక్ట్ అయ్యారు అండ్ ఎంత రేషియోలో తీస్తున్నారు, నెక్స్ట్ ఎంత రేషియోలో తీస్తారు, ఇవన్నీ కూడా మనం ఖచ్చితంగా అయితే తెలుసుకోవాలి. సో నెక్స్ట్ వీడియోలో అప్పటి వరకు మీరైతే సో ఫర్దర్గా మనం ఇచ్చేటువంటి అప్డేట్స్ ఫాలో కాండి. ఎస్ఎస్సి జీడీ ఫిజికల్కి మన దగ్గర ఈఎఫ్జిఓలో కోచింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది.